హరిదాసుని నేను చిన్నప్పుడు ఎప్పుడో చూశాను, మళ్ళీ ఇప్పుడే చూడడం ఈ సంక్రాంతికే. నెక్స్ట్ ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసిన nagarathnam naidu గారు కొ- చిన్న స్పీచ్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ జూనియర్ పవన్ కళ్యాణ్ అంట. ఆయన స్పీచ్ అయిపోయిన తర్వాత ఫామ్ అంతా ఇలా తిప్పి చూపించారు, ఏమేమి స్పెషాలిటీ ఉన్నాయని చెప్పేసి. నాకు అట్రాక్టివ్గా అనిపించిన కొన్ని వాటితో ఇట్లా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాను. ఈ ఫ్లవర్ అయితే నాకు భలే నచ్చింది చూడడానికి, కలర్ఫుల్గా ఉండింది కదా. అండ్ ఇక్కడ పాలకూర మనం చాలామంది ఈ మధ్య లేడీస్ ఇళ్లలో పెంచుకుంటున్నారు కదా. నెక్స్ట్ ఈవిడ మీకు తెలిసే ఉంటుంది కదా, చాలా ప్రోగ్రామ్స్ అండ్ స్పీచెస్ ఇస్తూ ఉంటుంది ఛానల్స్లో ఈవిడ. అండ్ ఇక్కడ కొన్ని స్టాల్స్ పెట్టారు. ఇవన్నీ కొండపల్లి బొమ్మలు, చాలా బాగున్నాయి చూడడానికి. నేనైతే ఫస్ట్ టైం రియల్గా చూస్తున్నాను కొండపల్లి బొమ్మల్ని. అండ్ ఇక్కడ అన్నీ కూడా ఆర్గానిక్గా దొరికే స్టాల్సే పెట్టారు. Like brown rice, red rice and lemons కూడా ఓన్లీ ప్యూర్ ఆర్గానిక్ అంట. ఆయిల్, గీ ఇట్లా అన్నీ, టర్మరిక్ అవన్నీ స్టాల్స్ అయితే పెట్టారు. నాకు ఇక్కడ ఒక స్టాల్ అయితే బాగా నచ్చింది. ఏంటి అంటే చిన్నపిల్లల డ్రెస్సెస్ అవి ఓన్లీ ఫ్లవర్స్తోనే డ్రెస్ క్రియేట్ చేశారు, చాలా బాగా నచ్చింది. అండ్ ఈ శారీస్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి, అందుకే ఒక వీడియో అయితే తీసుకున్నాను. అండ్ ఒక శారీ కూడా తీసుకున్నాను నేను. అండ్ నాకు బాగా నచ్చింది ఈ హ్యాండ్ మేడ్ క్రాఫ్ట్స్. అసలు ఎంత బాగుందో చూడడానికి కలర్ఫుల్గా, అండ్ కాస్ట్ కూడా అంతే ఉండింది. ఇక్కడ పెట్టిన స్టాల్స్ అన్నిటికీ కూడా ఇన్స్టా పేజెస్ కూడా ఉన్నాయి. మనకు కావాలి అంటే ఇన్స్టా పేజెస్లో కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు.